స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఐపీఎల్లో ఒక్కరోజే స్టార్స్ అయిన వారు ఎంతో మంది ఉన్నారు. రింకు సింగ్ నుంచి మయాంక్ వరకు ఒకటే ఒక మ్యాచ్ వారి దశను మార్చేసింది. తాజాగా విశాఖలో మరో మెరుపు బ్యాటింగ్ వీరుడు ప్రపంచానికి పరిచయం అయ్యాడు. అతనే 19 ఏళ్ల రఘువంశీ. ఢిల్లీపై kkr ఓపెనర్ సునీల్ నరేన్ ఒకవైపు బౌలర్లను తెగ బాధేసి భయపెట్టాడు. అయితే మూడో బ్యాట్స్మెన్ గా వచ్చిన రఘువంశీని చూసి అందరూ షాక్ అయ్యారు. ఇతనేంటి ఇప్పుడొచ్చాడు, బ్యాటింగ్ లో నరేన్ ఎరగదీస్తుంటే కింద టాప్ బ్యాట్స్మెన్స్ ఉన్నారు కదా, రింకును కూడా పక్కన పెట్టి ఈ కొత్త కుర్రాడిని పంపించారేంటి అనుకున్నారంతా. కానీ నరేన్ ను మించి ఢిల్లీ బౌలర్లను ఓ ఆట ఆడుకున్నాడు రఘువంశీ. మరీ ముఖ్యంగా లెగ్ సైడ్ సిక్స్ కొట్టిన తీరు చూడతరమా అన్నట్లుగా ఉంది. 6 అడుగుల ఆజానుబాహుడిలా ఉన్న ఈ కుర్రాడు టైం తీసుకొని లేట్ బ్యాట్ స్వింగ్ తో బాదుతుంటే బాలు బౌండరీలు దాటుతోంది. ఎడాపెడా బాదుతూ తమ యజమాని షారుఖ్ ఖాన్ తో చప్పట్లు కొట్టించుకున్నాడు రఘువంశీ. మరోవైపు అతని తల్లి కూడా కూర్చొని తన కొడుకు ఆటను చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంది. ఎందుకంటే బెంగళూరుతో మ్యాచ్లో మొదటిసారి ఐపీఎల్ మ్యాచ్ ఆడే ఛాన్స్ వచ్చినా కూడా బ్యాటింగ్ చేసే ఛాన్స్ రాలేదు. దీంతో కోచ్ గంభీర్ ఈసారి మూడో స్థానంలో పంపించాడు. నరైన్ కొడుతూ ఉంటే ఊపొచ్చిందో మరేంటో కానీ అసలు అంతర్జాతీయ బౌలర్లను కూడా ఓ ఆట ఆడేసుకున్నాడు. ఎంతలా అంటే బంతిని పిచ్చి కుక్కను బాదినట్లు బాదేశాడు. కేవలం 27 బంతుల్లో 5 ఫోర్లు 3 సిక్స్లు కొట్టిన రఘువంశీ వరెవ్వా ఏం కొడుతున్నాడ్రా బాబు అనుకున్నారంతా. అంతేకాదు మొదటిసారి వచ్చి మొదటి హాఫ్ సెంచరీతోనే రికార్డులోకెక్కాడు. చిన్న వయసులోనే ఐపీఎల్లో మొదటి మ్యాచ్లోనే హాఫ్ సెంచరీ కొట్టిన బ్యాటర్గా రికార్డు క్రియేట్ చేశాడు రఘువంశీ. అతను షాట్స్ ఆడిన తీరు చూసి ఎంతో అనుభవం ఉన్న బ్యాట్స్మెన్ లా ఉందని కమెంటేటర్ హర్ష భోగ్లే కూడా మెచ్చుకున్నారు. రెండు వైపులా స్విచ్ అవుతూ సిక్సర్లు బాదటం అంత ఈజీ కాదు. ఆ పొజిషన్లో ఇషాంత్ శర్మతో పాటు అక్షర్ పటేల్, మార్ష్ లాంటి హేమహేమీలున్నారు. అయినా నాకేంటి భయమన్నట్లు రెచ్చిపోయాడు. ఢిల్లీ గుండెల్లో రైళ్లు పరిగెత్తించి వణికించేశాడు. అయితే రఘువంశీకి ఎంత ధైర్యం ఎక్కడిదంటే మాత్రం అతని తల్లి మ్యాచ్ తర్వాత ఓ మీడియా సంస్థకు ఆసక్తికర విషయాలు చెప్పారు. రఘువంశీ తమ్ముడు చిన్న వయసులో బ్లడ్ క్యాన్సర్ బారిన పడ్డాడు. దీంతో అతని తమ్ముడు చికిత్స కోసం దాదాపు 5 ఏళ్లు ఆసుపత్రిలోనే గడిపాడు. తమ్ముడు కిషన్తో అక్కడే ఆడుకుంటూ ఉండేవాడు. తమ్ముడికి నయమవుతుందని చెప్పేవాడు. తమ్ముడికి క్యాన్సర్ నయం కావాలని చిన్న వయసులోనే ఆసుపత్రిలో గడపడం అతని మనసును మొండిగా చేసింది. ఆసుపత్రి ఆవరణంలోనే రఘువంశీ ఎక్కువగా గడుపుతూ అక్కడే ఆడుకునేవాడు. ఆ ఘటనే మెంటల్గా తనను స్ట్రాంగ్గా చేసిందని చెప్పింది తల్లి. తమ్ముడి క్యాన్సర్ నయమయ్యే వరకు కూడా వెంటే ఉన్నాడు రఘువంశీ. అదే అతన్ని రాయిలా చేసింది. ఎవరికీ భయపడడు, అలానే రఫ్గా ఉండడు, చాలా మెతకగా కనిపిస్తాడు. బ్యాట్ పడితే మాత్రం కనికరం లేకుండా బౌలర్లను బాదుతాడని సంతోషంగా చెప్పారు రఘువంశీ తల్లి. చిన్న వయసులోనే వచ్చిన కష్టం మానసిక పరిణతిని, జీవితం మీద లక్ష్యాన్ని కూడా ఏర్పరచుకునేలా చేసింది. తన తమ్ముడి క్యాన్సర్ని కూడా మార్చేసింది. తమ్ముడి క్యాన్సర్ను జయించాకే క్రికెట్ మీద బాగా ఇష్టం పెంచుకున్నాడు రఘువంశీ.
అయితే 11 ఏళ్లు వచ్చే సమయానికి క్రికెట్ మీద రఘువంశీకి ఉన్న ఆసక్తిని గమనించిన తండ్రి ముంబై పంపించాడు. ఏదైతే అదైంది, క్రికెట్ మీద మనసు పెట్టమన్నాడు. దీంతో ముంబైలోని ఓ క్రికెట్ అకాడమీలో చేరాడు. ఆ తర్వాత అభిషేక్ నాయర్ దగ్గర బ్యాటింగ్లో మెలకువలు నేర్చుకున్నాడు. ఆ తర్వాత రఘువంశీ ఢిల్లీ తరపున ఆడుతూ తన స్టామినా నిరూపించుకున్నాడు. అండర్-19కు ఎంపికైన రఘువీర్ ఏకంగా వరల్డ్ కప్లో 278 పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచాడు. అప్పుడే గంభీర్ ఇతని ఆటను రహస్యంగా గమనిస్తూ వచ్చాడు. ఆ తర్వాత సీకే నాయుడు ట్రోఫీలో అద్భుతంగా రాణించాడు. మరీ ముఖ్యంగా భారీ షాట్లు ఆడేందుకు అస్సలు భయపడటం లేదు. పర్ఫెక్ట్ టైమింగ్తో బంతిని గ్యాపుల్లోకి పంపుతున్నాడు. లేదంటే ఫీల్డర్లు లేని చోటకు బంతిని పంపుతున్నాడని గంభీర్ గమనించాడు. అతని గురించి ఎక్కడా మాట్లాడకుండా చాలా పక్కాగా ప్లాన్ చేశాడు గంభీర్. ఇక కోల్కతా నైట్ రైడర్స్ కు కోచ్గా ఎంపికైన సమయంలో రఘువంశీని ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. కానీ కేవలం 20 లక్షల బేస్ ప్రైస్ తో రఘువంశీని కొనుక్కుంది నైట్ రైడర్స్ టీం. అందరూ రఘువంశీ ఎంపికను లైట్ తీసుకున్నారు. కానీ టీంలోకి వచ్చిన తర్వాత మాత్రం నీకు ఆడే ఛాన్స్ ఇస్తాను, కష్టపడి నిరూపించుకోవాలని గంభీర్ చెప్పాడు. అన్నట్లుగానే గంటల తరబడి నెట్స్ లో ప్రాక్టీస్ చేస్తూ టీం కోచ్ మనసు గెలుచుకున్నాడు. అన్నట్లుగానే బెంగళూరుతో మ్యాచ్ లో ఛాన్స్ ఇచ్చాడు గంభీర్. అంతేకాదు, ముందాడిన మ్యాచ్లో బ్యాటింగ్ రాలేదని ఈసారి ముందే పంపి అతనిని పరీక్షించాడు. ఇంకేముంది, సూపర్ హిట్ అయ్యాడు. ఇప్పుడు వెంకటేష్, రింకు సింగ్, శ్రేయాస్, నరేన్, సాల్ట్, రసెల్కు తోడు మరో స్టార్ హిట్టర్ దొరికినట్లయింది. దీంతో నైట్ రైడర్స్ టీంకి ఇప్పుడు రఘువంశీ మరో ప్లస్ పాయింట్ అయ్యాడు. మొన్నంతా కూడా సూపర్ ఫాస్ట్ బౌలర్ మయాంక్ గురించి మాట్లాడుకుంటే నేడు రఘువంశీ గురించి మాట్లాడుతున్నారు. బేస్ ప్రైస్ కు రఘువంశీని కొట్టేసింది నైట్ రైడర్స్. కానీ కోట్ల రూపాయల విలువ చేసే ఆటగాడిలా మార్చుకుంది అనడంలో సందేహమే లేదు. ఆడిన క్రికెట్ రఘువంశీదైతే ఎంపిక మాత్రం గౌతమ్ గంభీర్దే. మరి రఘువంశీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.